Shalom to you all. Praise the Lord అండి. మరొక మంచి రోజులోనికి welcome to you all. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభోదయం. బాగున్నారా? అందరూ నిద్ర లేచారా? మనం కళ్ళు తెరిచి ఈ రోజు చూడగలుగుతున్నాం. దేవుని జ్ఞాపకంలో ఉన్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దాం. త్వరపడండి, త్వరపడండి. దేవుని సన్నిధిని మోకరిల్లి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయడానికి, ఆయన ముఖ దర్శనము చేసుకోవడానికి, మన జీవితంలో అత్యున్నతమైన సమయాన్ని అత్యున్నతుడైన దేవునితో గడపడానికి త్వరపడండి. దానియేలు సింహములు ఎదురుగా ఉన్నప్పటికీ మోకరిల్లి ప్రార్థించాడండి. రాజాజ్ఞ వచ్చినప్పటికీ ఆయన మోకరిల్లి ప్రార్థన చేశాడు. ప్రభువారు మరి కాసేపట్లో రోమా సైనికులు వచ్చి ఆయన తీసుకువెళ్ళి సిలువ వేస్తారు అని తెలిసినప్పటికీ చివరి వరకు ఆయన ప్రార్థనలో ఉన్నారు. తండ్రి చిత్తమునకు తల వంచారు. పౌలు చెరసాల్లో ఉన్నారు. పౌలు సీలలు బంధించి ఉన్నారు. అయినప్పటికీ వారు స్తుతిగీతములు పాడారు. చెరసాల దద్దరిల్లినట్లుగా వారి స్తుతి ఆ రోజు చెరసాల అధికారి మారు మనసుకు కారణమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక దేనికి మీరు వేచి ఉన్నారు? ఎందులకు? ఈరోజు మనకెంతో స్వేచ్ఛ ఉంది. అయినప్పటికీ మోకరిల్లి ప్రార్థించలేకపోతున్నావంటే నీ యొక్క దరిద్రతకు, నీ యొక్క కష్టములకు, శ్రమలకి, ఇబ్బందులకు, అవమానములకు ఇదే కదా కారణము. దేవుడు తను సేవించు వారిని ఏమాత్రము విడనాడడు, విడిచిపెట్టువాడు కాదు, విడిచిపెట్టుటకు ఆయన అన్యాయస్తుడు కాదు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. స్తుతి సింహాసనాసీనుడా, అత్యున్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా, అల్ఫా ఒమేగా అనువాడవయ్యా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, నా కొరకు స్వరూపమేమైనను లేక యెరూషలేము వీధుల గుండి సుందరమైన దేహము ఈడవబడగా, తండ్రి, అమ్మా నా కొరకు ఎలా ఏడుస్తున్నారు, మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవండి అని చెప్పిన దేవుడు తండ్రి. అయ్యా నిజముగా తండ్రి, ఈరోజు మా కుటుంబముల కొరకు, మా బిడ్డల కొరకు నీ సన్నిధిని మోకరిల్లి ప్రలాపించుటకు రోదన మాకు దయచేయండి తండ్రి. నీ సన్నిధిని ఎలుగెత్తి వారి రక్షణ కొరకు మొరపెట్టుటకు సహాయం చేయండి ప్రభువ. వ్యర్థమైన వాటి కొరకు, మెటీరియల్ థింగ్స్ కొరకు నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది ఇవ్వు దేవుడా, అది ఇవ్వు దేవుడా, మా పక్కింటి వాళ్ళకి ఇచ్చావు, ఎదురింటి వాళ్ళకి ఇచ్చావు, వాళ్ళంతా ఎంతో బాగున్నారు, నేను మాత్రం ఇలాగే ఉన్నానని ఏడవకుండా నేనేమైనానో నా దేవుని కృప వల్ల అయినానన్న పరిపూర్ణతలోనికి నడిపించండి ప్రభువ. ప్రతి ఒక్కరిని కాచి కాపాడి విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా ఎదిగించండి తండ్రి. పరిపూర్ణుడా, నీ మీద ఆధారపడుటకు ప్రతి ఒక్కరికి జ్ఞానమును దయచేయండి, సిద్ధ మనసును దయచేయండి, స్థిరమైన హృదయమును మీలో నిలిచి ఉండే భాగ్యమును దయచేయండి.
ఎవరెవరైతే నీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభు, ఆసక్తితో ఉన్నారో వారందరి కుటుంబాలను, వారి బిడ్డలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించి ఆశీర్వదించి అనేకులకు తండ్రి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో ఉప్పు వలె, వెలుగు వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు తండ్రి మాదిరిగా నీ సాక్షిగా జీవించే భాగ్యం దయచేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభు ప్రతి మాటలోను, ప్రతి అడుగులోను, ప్రతి ప్రయాణములోను, ప్రతి పనిలోను తోడుగా నడిపించండి తండ్రి. సాయం సమయం వరకు ఆశీర్వదించండి, తోడై ఉండండి, లీడ్ చేయండి, జ్ఞానం ఇవ్వండి. ప్రతి మాట నోరు తెరిచి మాట్లాడితే జ్ఞానయుక్తంగా మీ వలె మాట్లాడు భాగ్యాన్ని దయచేయండి. బిడ్డల రాకపోకలు తోడుగా నడిపించండి. చదువు విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధలింపచేయండి. తల్లిదండ్రులు, తోబుట్టులు, రక్త సంబంధికులు, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ బంగారు పాదం దగ్గర సమర్పిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కాపుదలలో ప్రతి ఒక్కరిని దాచి కాచి కాపాడమని, పనులన్నింటిలో విజయం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా రాజు యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed day everyone.